నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు గ్రహాల మార్పులు జరుగుతూ ఉంటాయన్న విషయం మనకి తెలిసినదే. ఆ గ్రహాల మార్పు మనకి కొన్ని కొన్ని యోగాలను తెచ్చిపెడుతుంది అన్న విషయం కూడా మనకి ఈ పాటికి అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఈ గ్రహాలు గ్రహాలు కలిసి సంయోగం చెందడం ఒక ప్రక్రియ అయితే, గ్రహాలు నక్షత్రాలతో పరివర్తన చెందడం అనేది ఒక రకమైన ప్రక్రియ. అది ఇప్పుడు మనకి ఈ ఖగోళంలో జరగబోతోంది. ఎలా అంటే గురువుకి రాహుకి కలిసి నక్షత్ర పరివర్తన చెందుతోంది. అయితే గురుగ్రహానికి చెందిన నక్షత్రము పూర్వభాద్ర అయితే ఆ పూర్వభాద్రలో రాహు వెళ్తున్నాడు. రాహువుకు చెందిన ఆరుద్ర నక్షత్రంలోకి గురువు సంచారం చేస్తున్నాడు. అంటే నక్షత్రాలలో వారి వారి ఇష్టమైన నక్షత్రాల్లో ఒకరికొకరు వేరువేరుగా సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచారము మనకి ఆగస్టు 12 వరకు జరగబోతోంది. అంటే అంతవరకు కొనసాగుతూ ఉంటుందన్నమాట. ఈ కొనసాగింపులో ఈ నక్షత్ర పరివర్తనలో మనకి గురువు తన నవమ దృష్టిని రాహు చూస్తున్నాడు. నవమ దృష్టితో రాహువుని చూస్తున్నాడు. ఎప్పుడైతే ఈ నవమ దృష్టితో రాహువుని గురు చూశాడో శుభ ఫలితాలను మనకి ద్వాదశ రాశుల వారికి ఇవ్వబోతున్నారు. అయితే ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే కనుక, వీళ్ళిద్దరి మధ్య జరిగే ఈ నక్షత్ర పరివర్తనకు రాహువు మీద గురు దృష్టి వల్ల ఈ 12 రాసుల్లో వాళ్ళకి ఆగస్టు 12 వరకు ఆకస్మిక ధనలాభాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు అప్పుడు అని కాదు, కానీ ఈ 12 రాసుల్లో ఉన్న వాళ్ళకందరికీ కూడా ఆకస్మిక ధనప్రాప్తిని గురువు ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు వారి యొక్క లైఫ్ స్టైల్ కూడా మార్పు చేర్పులు జరిగే అవకాశాలు కనబడుతోంది. ఇంకా మూడవది స్వగృహ యోగము, సొంత ఇల్లు కొనుక్కునే అవకాశం కూడా ఈ గురువు ఇవ్వబోతున్నాడు. అంటే గురువు సంపదలకు, సౌఖ్యానికి, ఐశ్వర్యానికి, రాజయోగాలకు ఇలాంటి వాటికి అధిపతి అన్నమాట. అయితే దీంతో పాటు ఆదాయం వృద్ధి, అంటే ఆల్రెడీ సెటిల్ అయిన వాళ్ళకి ఇంకా సెటిల్మెంట్, అంటే ఇంకా ఆదాయాన్ని ఎక్కువగా వృద్ధి చేసేటట్టుగా మంచి యోగాన్ని ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు ఏ ఏ రాసులకి ఎక్కువగా ఇవ్వబోతున్నాడు అంటే కనుక, అంటే 100 దగ్గర 150 ఇచ్చేటట్టుగా కొన్ని రాసులైతే, 100కి ఓ 125 130 అంత, అంటే చిన్న వేరియేషన్తో ఈ సమానమైన ఫలితాలనే ఇవ్వబోతున్నాడు. అయితే ఎక్కువ ఫలితాలను ఇచ్చే రాసులు మేష, వృషభ, మిథున, సింహ, తుల, ధనస్సు. ఈ 6 రాసుల వాళ్ళకి జీవితంలో ఊహించలేనటువంటి మార్పులు, అది లైఫ్ స్టైల్లో కావచ్చు, ధనంలో కావచ్చు, లేదంటే వాళ్ళ స్టేటస్లో కావచ్చు, లేదంటే అన్ని రకాలుగా భూమి, గృహ, వస్తు, వాహన యోగాలు, ఇలాగా వాటి వాటి యొక్క అంటే వారి యొక్క పనిచేసే దీనిని బట్టి, అంటే వారు ఉద్యోగ రంగంలో ఉంటే హై అండ్ ప్రమోషన్స్, రాజకీయ రంగంలో ఉంటే పేరు ప్రఖ్యాతలు, ఇలా వారి యొక్క స్థితిగతుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తున్నాడు ఈ గురు రాహు యొక్క నక్షత్ర పరివర్తన మీద. తదుపరి రాశి తులారాశి. ఈ రాశిలో ఉండే వారికి భాగ్యస్థానంలో ఉన్న గురువుతో రాహు యొక్క నక్షత్ర పరివర్తన జరగడం వల్ల ఆస్తి లాభాలు, ఆదాయ వృద్ధి, ఆకస్మిక ధనప్రాప్తి, దీంతో పాటుగా ఏవైనా కోర్టు కేసుల్లో సక్సెస్ సాధించడము, విడాకుల కేసుల్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్లకు మీకు రిలీఫ్ పొందే అవకాశం కనబడ్డము. దీంతో పాటుగా విదేశీ వెళ్ళి అంటే ఫారెన్ వెళ్ళి అక్కడ మీరు స్థిరపడేవి 100కి 150 పాళ్ళు కనబడుతోంది. దానికి సంబంధించిన ప్రయత్నాలు ఏవైనా ఈ సమయంలో చేసుకోవాలనుకుంటే కనుక తప్పనిసరిగా ప్రయత్నం చేయండి. గురుగ్రహం యొక్క అనుగ్రహానికి ఇది కరెక్ట్ సమయము. అది కూడా మనకి ఆగస్టు. అయితే విదేశాలు వెళ్ళి అక్కడ మీరు ఏదైనా ఉద్యోగం కోసం కావచ్చు, లేదా వ్యాపార నిమిత్తం కావచ్చు, లేదా చదువు కోసం కావచ్చు, ఇలాంటివి ఏవైనా గతంలో మీరు చేసి ఉంటే అవి ఇప్పుడు మీకు ఫలితాన్ని ఇవ్వడానికి అనుకూలమైన ఫలితాలు వచ్చేందుకు ఎక్కువగా మార్గాలు కనిపిస్తున్నాయి, సూచనలు కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆఫర్లు, మీరు ప్రయత్నం చేయకపోయినా మీ ఫ్రెండ్స్ ద్వారానో రిలేటివ్స్ ద్వారానో పలానా చోట పలానా కంట్రీలో మీకు జాబ్ ఉంది, నువ్వు వెళ్ళి అప్లై చేసుకో, వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని కూడా మీకు చెప్పేందుకు ఇది మంచి సమయం. అలా వస్తాయి, దాన్ని మీరు వృధా చేసుకోకండి. వెంటనే అప్లై చేసుకోవడము లేదా అక్కడ వాళ్ళతో మాట్లాడడము, ఒకవేళ అవకాశం ఉంది అంటే తక్షణమే వెళ్ళిపోయే ప్రయత్నాలు చేసుకోండి. అలాంటి అవకాశాలు మీకు మీ దగ్గర బంధువుల ద్వారా కావచ్చు, స్నేహితుల ద్వారా కావచ్చు, వచ్చే అవకాశాలు మాత్రం సూచనప్రాయంగా కనబడుతున్నాయి. అయితే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా మీరు అక్కడ స్థిరపడాలి అని అనుకున్న వాళ్ళు, లేదా అక్కడ మా వెంచర్స్ ఏమైనా పెడదామనుకున్న వాళ్ళు, లేదా అక్కడ మేము ఏదైనా స్థాపించాలి, లేదంటే అక్కడ మా యొక్క ఇదిని అక్కడ ఉంచాలి అంటే వ్యాపార నిమిత్తంగా మేము అక్కడ కూడా మేము టైఅప్ పెట్టుకుంటాము అని అనుకున్న వాళ్ళకి ఇది కరెక్ట్ సమయము. ఆ సమయాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే సంతానానికి చూసినట్టయితే సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి అవ్వకపోయే అవకాశాలు కూడా కొంత ఎక్కువగా కనబడుతున్నాయి రాహు యొక్క దృష్టి వల్ల. కాబట్టి సంతానం కోసం ప్రయత్నాలు చేయకండి. గతంలో చేసే ప్రయత్నాలతో ఆగిపోండి. మళ్ళా ఆగస్టు 12 తర్వాతనే కనుక మీరు ప్రయత్నాలు చేస్తే సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. ఈ రాశిలో ఉండే వారికి ఏవైనా సర్పదోషాలు కానీ, కాల సర్పదోషాలు కానీ, లేదా సర్పాలని చంపిన పాపాలు కానీ, అలాంటి మీ పూర్వీకులు ఎవరైనా చంపి ఉంటే కనుక దానికి సంబంధించిన ఫలితాలు కూడా ఈ రాశిలో ఉండే వాళ్ళు ఎక్కువగా అనుభవించవలసిన పరిస్థితి కనబడుతోంది. ప్రెగ్నెంట్ గా ఉన్న లేడీస్ కూడా కొంత ఇబ్బంది కలిగే అవకాశాలు కూడా ఎక్కువగా గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం తప్పనిసరిగా తీసుకోండి. అయితే కొంతమందికి గుర్తింపు రాక, హోదా లేక మధ్యలోనే ఆగిపోవడము, లేదా గివప్ ఇచ్చేసి మాకు ఇంక ఇది వద్దు, నేను వేరే ఉద్యోగంలోకి పెడతాను, లేదా వేరే వ్యాపారం చేస్తాను, ఇలా ఏదో ఒకటి సంబంధం నాకు వచ్చిన సంబంధం నాకు ఇది వద్దు, నచ్చలేదు, ఇలా ఏదో మీ మీ సమస్యకు సంబంధించినటువంటి ప్రయత్నాలలో వద్దు అనుకునే ప్రయత్నం ఏదైనా ఉంటే కనుక దాన్ని వద్దు అనుకోకండి, దాన్ని తీసుకునే ప్రయత్నం చేయండి, పోస్ట్ పోన్ చేయండి. ఇంకా కాదు మేము భరించలేము అని అనుకుంటే కనుక దాన్ని పోస్ట్ పోన్ చేసే ప్రయత్నం చేసుకోండి. ఆగస్టు 12 వరకు ఆగి ఆ తర్వాత మీరు ఏదైనా నిర్ణయం తీసుకున్నట్టే మంచిది. లేదంటే కనుక ఒక మంచి సమయాన్ని మీరు మిస్ అయ్యే అవకాశం కనబడుతోంది. ఈ విషయాల పట్ల ఈ రాహు, ఈ గురు యొక్క దృష్టి వల్ల ఇబ్బందులు కొంత శాతమే ఉన్నప్పటికీ లాభాలు మాత్రం చాలా ఎక్కువ శాతంలో ఉన్నాయి. తొందరగా నిరాశ చెందే ప్రయత్నం ఈ రాశిలో ఉండేవాళ్ళు చేయకండి. మంచి ఫలితాలు పొందబోతున్నారు. నమస్తే.